ఎక్కువ సంప్రదించి మన అన్ని పార్టీల్లో పిలిచి మీటింగ్ పెడితే మీరు టైం స్పేర్ చేయాలని అడిగినప్పుడు ఆయన అంగీకరించాలి గా రేపు పెడదాం అనుకున్నాను ఎందుకంటే జనవరి ముప్పై రెండు వేల పద్నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానంతో రాష్ట్ర విభజన చేస్తామంటూ పంపిన ప్రెసిడెంట్ ఎవరైతే రిఫరెన్స్ పంపాడో ఆ రిఫరెన్స్ తిప్పి పంపుతూ తొమ్మిది వేల డెబ్బై రెండు అమెండ్మెంట్స్ తెలంగాణ శాసనసభ్యులు ఆంధ్ర శాసనసభ్యులు రాయలసీమ శాసనసభ్యులు ప్రపోజ్ చేసి అవన్నీ కూడా పేపర్లు ఉంటాయి కట్ట కట్టి మొత్తం అన్ని కూడా లోక్సభకు పంపించారు మీరు డిస్కషన్ చేయండి అని మొత్తం పక్కన పారేసి లోక్సభలో ఒక గంటలో మొత్తం అయిపోయింది అనిపించారు ఎవరు స్పీకర్స్ కూడా లేరు మొత్తం ఇద్దరే స్పీకర్స్ జైపాల్ రెడ్డి గారు సుష్మా స్వరాజ్ గారు ఇద్దరే మాట్లాడారు మేమంతా చాలా మందికి ఒక అభావం ఏంటంటే మేమంతా ఉన్నాం కదా అప్పుడు ఏం చేశారు కానీ పద్నాలుగు ఇరవై ఐదు మంది సభ్యుల్లో పద్నాలుగు మందిని సస్పెండ్ చేసి బయట పెట్టారు లోపల ఉన్న వాళ్ళలో ఏడుగురు మంత్రులు నలుగురే సభ్యులు ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళ లోపల ఉన్నది దీని మీద నా ఉద్దేశం ఏంటంటే మనకి లాగ్ పెట్టి ఎవడన్నా లెంపకాయ కొడితే లెంపకాయ కొట్టాడు అని చెప్పుకోవడానికి కూడా మనం సిగ్గుపడే పరిస్థితులు ఉండకూడదు ఖచ్చితంగా అది మనం మర్చిపోకూడదు మనకి జరిగినటువంటిది తర్వాత రావాల్సినవన్నీ దాని అంతటవే వస్తాయి ఎప్పుడైతే మనకి జరిగినటువంటి అవమానాన్ని మనం మర్చిపోలేదో మళ్ళీ అవమానించడానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు ఎందుకంటే ప్రతీకారం చేస్తామని అదే మాట మీద నేను అడిగితే అందరూ వచ్చారు వచ్చిన వాళ్ళు ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంత బీజేపీ వారికి టీడీపీ వారికి ఆ అకౌంట్ల దగ్గర ఇచ్చిన తేడా వచ్చింది అయవాడ కృష్ణారావు గారేమో మేము ఇచ్చేసామని చెప్పి ఆయన చెప్పారు వీళ్ళేమో ఇవ్వలేదని కుటుంబరావు గారు చెప్పారు ఆ అంశం మీద మళ్ళీ మాట్లాడదామని చెప్పి ఎందుకంటే మీరు అందరూ లేట్ అయిపోయింది పని కనిపించాను అలాగే తులసిరెడ్డి గారు వచ్చి అయిపోయింది కదా ఆయన అయిపోయిందని కదా మళ్ళీ ఇప్పుడు రాజ్యాంగం గొడవ ఈ గొడవ చెప్తున్నామంటే ఆయన అన్నారు అంటే ఆయన లేట్ గా రావటం వల్ల ముందు దాని మీద జరిగిన డిస్కషన్ ఫాలో అవ్వలేదు ఇది ఎవరిని బీజేపీనో కాంగ్రెస్ ను తప్పు పట్టడం కాదండి ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక వ్యవస్థ ఈ వ్యవస్థ ఏం జరిగినా రాజ్యాంగబద్ధంగా జరగాలి అలా ఒప్పించాలి అందుకే రాజ్యాంగం తయారు చేయడానికి పెద్ద పెద్ద మేధావులందరూ కూర్చుని మూడేళ్లు పట్టింది ఆ డిబేట్స్ చదువుతుంటే ఒక్కొక్కరికి ఎంత జ్ఞానం ఉంది ఎంత డీప్ గా ఆలోచించారు అంత జరిగే ఆర్టికల్ త్రీ మీద రెండు సార్లు కూర్చున్నారు ఒకసారి అయిపోయి ఆర్టికల్ త్రీ పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆడ తర్వాత మళ్ళీ పిలిచి మళ్ళీ వివరాలు కోరి రాష్ట్రాన్ని అంటే ఎలా చేయాలన్నది అంత క్లియర్ గా కాన్స్టిట్యూషన్ లో ఉంటే నేను పట్టించుకోలేదు నా ఉద్దేశం ఏంటంటే ఇక ముందు జరిగేటువంటిదైనా రాజ్యాంగబద్ధంగా జరగాలి అది ఇక్కడి నుంచి ఎవరైతే దెబ్బతిన్నామో వాళ్ళ నుంచి ప్రారంభం కావాలి దానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాను ఈ సమావేశంలో కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రామకృష్ణ గారు ఆమ్ ఆద్మీ పార్టీ వారు వచ్చారు తెలుగుదేశం పార్టీ వారు ఇద్దరు మంత్రుల్ని ఇద్దరు ఆఫీసర్లని పంపించారు వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు వారి పార్టీ తరఫున ఎవరో వస్తారనుకుంటే స్వయంగా నేనే వస్తున్నానని చెప్పి ఇక్కడ రావడం ద్వారా చాలా గ్లామర్ పెరిగింది ఆయనకు కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అందరికన్నా మెయిన్గా చెప్పవలసింది ఏంటంటే చలమేశ్వర్ గారు దీనికి చెప్పిన వెంటనే అంగీకరించడం దానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఆయన స్టడీ చేసుకుని ఆయన ల్యాప్టాప్ లో పట్టుకుని వచ్చి తీసుకొచ్చి ఒక్కొక్కటి చదివి వినిపించి ఏ రకంగా ఈ తప్పులు జరుగుతున్నాయి ప్రజాప్రతినిధులైన వాళ్ళు దాన్ని ఎలాగా నివారించాలి ఏ రకంగా ఎదుర్కోవాలి అన్న దాని మీద ఆయనకున్నటువంటి న్యాయ నిపుణత అంతా కూడా నాకు అర్థమయ్యేలా చెప్పారు అందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా నా ఉద్దేశం రేపు ఎలక్షన్లో ఏ పార్టీ వాళ్ళని చెప్పితారు రేపు నుంచి పూతులు తిట్టుకుంటారు కొట్టుకుంటారు నానా మాట్లాడుకుంటారు నువ్వు అంత తినేసావు నువ్వు అంత అని ఏమేనా అనుకోండి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాత్రం స్టేట్ ఇంట్రెస్ట్లో ఒకటిగా పనిచేయాలి పర్టికులర్గా లోక్ సభలో శాసనసభలో స్టేట్ ఇంట్రెస్ట్ వచ్చేటప్పటికి అన్ని పార్టీలు కలిపి ఒకే తీర్మానం చేయాలి అది నా ఉద్దేశం మిగతా విషయాల్లో ఎంత దెబ్బలు ఆడుకున్నా పర్వాలేదు అది రాకపోతే మాత్రం ఏ దెబ్బైతే మనల్ని కొట్టారో పద్దెనిమిది రెండు రెండు వేల పద్నాలుగు నాడు లోక్సభ తలుపులు పోసి టీవీలు ఆఫ్ చేసే జరిగినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియ పునరావృతం అవుతుంది మళ్ళీ ఏముంది ఈ ఆంధ్ర వాళ్ళకి ఏం చేసినా ఏం మాట్లాడరు ఇందా కుటుంబరావు గారు చెప్తున్నారు ఒక బిల్లీలో ఒక టాక్ ఉందండి ఆంధ్ర వాళ్ళు అంటే అంత కోటీశ్వర్లు వ్యాపారులు వాళ్ళ విషయం వాళ్ళు చూసుకుంటారు తప్ప స్టేట్ గురించి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు లే వీళ్ళకని నార్త్ వాళ్ళు అనుకుంటున్న పరిస్థితి ఉందని కుటుంబ ప్లానింగ్ కమిషన్ చైర్మన్ గారు చెప్పారు ఈ పోవాలి ఈసారి జరిగిన ఎలక్షన్ తర్వాత పార్టీలు ఏవైనా అందరూ కలిసి ఉంటారో వీళ్ళు టైం వస్తే టక్మని కలుస్తారు అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టాను మీటింగ్ చాలా బాగా జరిగింది అందరూ మాట్లాడారు ఎవరు అభిప్రాయాలు వాళ్ళు స్పష్టంగా వ్యక్తం చేశారు అందరికీ అవకాశం ఇవ్వడానికి ఏంటంటే ఈయనకేమో రిపోర్టింగ్ డ్రైమ్ అయిపోయింది ఇప్పుడు పొలిటీషియన్గా కోరం అంటే సినిమా యాక్టర్ అవుతారు ప్లైన్ ఇప్పుడు ఆపితే రేపు పార్ట్ అవుతుంది అందుకని చెప్పి దీనికి ఇస్తే నెల అభిప్రాయం వస్తుంది అందుకని నేను చెప్పేసాను చెప్పేశాను కమ్యూనిస్ట్ రామకృష్ణ మా అభిప్రాయంతో ఎప్పుడు వ్యక్తి వస్తాను నేను అంటే అందరికీ కృతజ్ఞత థ్యాంక్ యూ అన్ని పార్టీలు అంటే దే ఎక్స్ప్రెస్ దేర్ డిసెంట్ బికాస్ వైసీపీ వారికి టీడీపీ వారితో కలిసి మేము ఒక చోట కూర్చోవు మేము ఎంత విమర్శించుకుంటూ ఉన్నాం కదా వాళ్ళతో పార్టీ కలిసి కూర్చుంటే రాంగ్ సిగ్నల్ వెళ్తుందని వాళ్ళు రాలేదు సిపిఎం వారు బీజేపీతో కలిసిపోయి కూర్చోవు బీజేపీ ఉంటే మేము పక్కన కూర్చోమని సిపిఎం వారు రాలేదు వారి వారి అభిప్రాయాలు మేము గౌరవిస్తున్నాం లోక్సభలో ఐక్యంగా ఉండాలని ఎజెండా మనకు జరిగినటువంటిది ఏదైతే అన్యాయం ఉందో అది మర్చిపోకండి దానికి అందరూ రేపు ఏది మనం అడుగుతున్నా సరే ఇలా అన్యాయం చేశారు అన్న మెసేజ్ కంట్రీలో ఉన్నటువంటి మొత్తం అన్ని ప్రాంతాల వాళ్ళకి అన్ని పార్టీల వాళ్ళకి తెలియాలి ఆ రోజు ఏం జరిగిందో తెలియాలని మనసులో పెట్టుకోండి అది పోగొట్టుకోకండి ఎందుకంటే ఎక్కడా ఇప్పటి వరకు భారత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత ఏ రాష్ట్ర విభజన ఇలా జరగలేదు ఏ బిల్లు ఇలా పాస్ అవ్వలేదు రాష్ట్ర విభజనే కాదు అలా చేసి ఒక యాక్ట్ తీసుకొచ్చారు ఒక యాక్ట్ ఇంపోజ్ చేశారు ఆ యాక్ట్ కూడా సరిగ్గా అమలు కావట్లేదు అన్నది ఒక ఆరోపణ ఆ యాక్ట్ అమలు కావాలని అడిగే ముందు మనకి యాక్ట్ ఎలా ఇంపోజ్ చేశారన్నది కూడా ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం దీంట్లో తీర్మానం చేయడానికి మీటింగ్ నేను పెట్టిన ఎజెండా దాటి నేను పెట్టుకున్నది ఓన్లీ వన్ అండ్ హాఫ్ అవర్ అయితే దాన్ని దాటి ఇప్పుడు దాకా నడిచింది ఇప్పుడు కూడా మీరు వెళ్ళిపోతారని వచ్చేసాం ఆయన ఏమో వెళ్ళిపోవాలని వచ్చేసాం లేకపోతే సాయంత్రం దాకా జరుగును అనిచేత దీంట్లో మెయిన్ ఏం జరిగింది అన్న దాంట్లో మొత్తం అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ విషయంలో పార్టీ వైవిధ్యాలు పక్కన పెట్టి కలిసి పనిచేస్తామని బీజేపీ కాంగ్రెస్ తో సహా అందరూ ఈ మీటింగ్ లో ఒప్పుకున్నారు అది ఈ మీటింగ్ అచివ్మెంట్ రెడ్డి గారు నేను నేను ఆశావాదిని ఆక్టివిస్ట్ ని ఈ వేళ రాకపోయినా ఆ పార్టీ వాళ్ళు కూడా నేను ఈ వేళ ఏం చెప్పానో విన్న తర్వాత ఖచ్చితంగా దీనికి మద్దతు పలుకుతారని నేను నమ్ముతున్నాను ఎందుకంటే నేను పార్టీతో సంబంధం లేదు నేను ఎవరితోటి కలిసి ఎలక్షన్ లో పోటీ చేయను నాకు ఎవరు ఏ ఆఫీస్ ఇచ్చినా నేను అంగీకరించిన నేను ఇలాగే ఉంటాను సో కానీ వైసీపీ వారు కానీ సిపిఎం వారు కానీ ఇది చూసిన తర్వాత జరిగింది చూసిన తర్వాత ఎజెండా తెలిసిన తర్వాత ఖచ్చితంగా మాతో ఇది ఒక బిగినింగ్ మీటింగ్ నేనే పెట్టాలి అక్కడ ఇది ఒక బిగినింగ్ ఈ బిగినింగ్ కి అనుకోవంటి స్పందన వచ్చింది ంత కెమెరా మీటింగ్ కాబట్టి ఎంత బాగా జరిగిందంటే చర్చ నేను ఎక్స్పెక్ట్ చేయలే ఎవరు కూడా టెంపర్ లూజ్ అవ్వకుండా చాలా బాగా చర్చ జరిగింది అనేక విషయాలు నేను నాకు తెలియని విషయాలు కూడా రోషన్ రెడ్డి గారు మేము ఇతర ఒక ఎక్రిప్మెంట్కి వచ్చాం భోజనం మాట్లాడితే మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను ఎందుకంటే నిజంగా దృక్పథం కలిగిన రాజకీయ పార్టీలన్నీ కూడా ఒకే వేదిక పైకి తెచ్చి ఇవాళ మరో మారు ఈ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పైన ప్రజల దృష్టికి రావడానికి ఈ సమావేశం తోడ్పడిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను ఎందుకంటే రాష్ట్ర విభజన ఇప్పటికి ఉంది ఏది జరిగిన రాజ్యాంగ సమావేశంలో చర్చ చర్చ జరిగింది ఈ చర్చలో ప్రధానంగా చలమేశ్వర్ గారు కూడా పాల్గొనడం వల్ల లీగల్ గా జరిగిన అంశాలు కూడా ఆయన మాకందరికీ వివరించడం జరిగింది ప్రత్యేకించి ఇవాళ రాష్ట్రానికి కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ అన్యాయాన్ని కొనసాగిస్తా ఉంది ఏ ఒక్క అంశంలో కూడా రాష్ట్రానికి న్యాయం జరగలేదు ప్రత్యేక హోదా ఇవ్వాల వెనకబడిన ప్రాంతాల దానికి ఇవ్వాల ఇప్పటి వైపు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఫిబ్రవరి ఒకటో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమానికి ప్రత్యేక హోదా విభజన ఆమెల సాధన సమితి పిలుపునిచ్చింది ఆ పంద్ అందరూ కూడా పాల్గొని ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి